ఆ ఇద్దరు, ఒకళ్ళు జాతీయ నాయకులు, ఒకళ్ళు రాష్ట్ర నాయకులు. వాళ్ళిద్దరి మధ్య వివాదం ముదురుతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఒకళ్ళు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వ్యవహారాల మాజీ ఇన్ఛార్జ్ మనిక్కమ్ ఠాకూర్, మరొకరు KCR తనయుడు మాజీ మంత్రి కేటీఆర్. వీళ్ల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఏదైతే పీసీసీ పదవిని మనిక్కమ్ ఠాగూర్ దగ్గర నుంచి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రోజుల్లో 50 కోట్లకు కొనుక్కున్నారని నిన్న ఏదైతే కేటీఆర్ వ్యాఖ్యానించారో దానికి కౌంటర్గా పరువు నష్టం దావా వేస్తా జాగ్రత్త, అనుచిత వ్యాఖ్యలు చేసినా ఆధారాలు లేని వ్యాఖ్యలు చేసినా తగిన మూల్యం చెల్లించక తప్పదు అని మనిక్కమ్ ఠాగూర్ ట్వీట్ చేసిన సందర్భం. ఆ ట్వీట్కి మళ్ళీ కేటీఆర్ స్పందించిన సందర్భం కనిపిస్తోంది. ఇక 50 కోట్లకి పీసీసీ పదవిని దక్కించుకుంది ఎవరు, ఎలా దక్కించుకున్నారు అని ప్రత్యక్షంగా వ్యాఖ్యలు చేసింది మీ పార్టీ నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నేను కొత్తగా చెప్పింది ఏమీ లేదు. మీరు పరువు నష్టం దావా వేయదలుచుకుంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద వేయాలి కానీ నా మీద కాదు అనే అంశాన్ని కేటీఆర్ మరొక ట్వీట్లో మనిక్కమ్ ఠాకూర్కు సూచించిన సందర్భం కనిపిస్తోంది. ఇక మీరు పంపే పరువు నష్టం దావా కేటీఆర్ చిరునామాకు వస్తే వృధా అవుతుంది, అట్లాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చిరునామాకి వెళ్తే కాస్త కూస్త ఫలితం ఉంటుంది అనే ఒక సలహా కూడా మనిక్కమ్ ఠాకూర్కి కేటీఆర్ ఈరోజు ఉదయం ఇచ్చిన సందర్భం కనిపిస్తోంది. మొత్తానికి ఇరు రాష్ట్రాల ఇరు నాయకుల మధ్య ఒక రకమైన ఈ రకమైన వివాదం ఆసక్తి రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో మనం చూసాం, ఇదే ఇద్దరు నాయకుల మీద పరువు నష్టం దావా వేశారు ఆ మనిక్కమ్ ఠాగూర్. వాళ్ళు ఇతర రాష్ట్రాల కోర్టులకు హాజరైన సందర్భం కూడా మనం చూసాం. ఇప్పుడు పేర్ల ప్రస్తుతం వాళ్ళిద్దరూ కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి. అదే పరువు నష్టం దావా మళ్ళీ ఇంకొకసారి అనుచిత వ్యాఖ్యలు చేస్తే, ఆధారాలు లేని వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా కోర్టు మెట్లు ఎక్కాల్సి వస్తుందనే అంశాన్ని కూడా మనిక్కమ్ ఠాగూర్ చెప్పుకొచ్చారు. అయితే పరువు నష్టం దావా ఎవరికి వేయాలి, ఎవరు అనుచిత వ్యాఖ్యలు చేశారో తెలుసుకొని ఆ రకంగా అడుగులు వేస్తే మంచిదనే ఒక సలహాను కూడా కేటీఆర్ మనిక్కమ్ ఠాకూర్కి ఇచ్చిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఈ వ్యాఖ్యలు, ఈ కౌంటర్లు, ప్రతి కౌంటర్లు తెలంగాణ వ్యాప్తంగా సంచలనం రేపుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.